ఓబులాపురం మైనింగ్ కేసులో సిబిఐ కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఈ కేసులో A1గా ఉన్న బివి శ్రీనివాసరెడ్డి, A2గా ఉన్న గాలి జనార్దన్ రెడ్డికి నాంపల్లిలోని సిబిఐ కోర్టు శిక్ష ఖరారు చేసింది. ఇదే కేసులో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని నిర్దోషిగా సిబిఐ కోర్టు తేల్చేసింది. సబితతో పాటు A8 కృష్ణానందంను కూడా కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. ఈ కేసులో శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డితో పాటు A3 VD Rajagopal, A4 OMC company కూడా A7గా ఉన్న అలీఖాన్లకు కోర్టు శిక్ష ఖరారు చేసింది. ఓఎంసీ కేసులో గాలి సోదరుడు బివి శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డికి కోర్టు 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. 5 నిందితులను దోషులుగా తేల్చుతూ వారికి శిక్షలు కూడా ఖరారు చేసింది కోర్టు. A1 శ్రీనివాసరెడ్డితో పాటు కేసులో కీలక నిందితుడిగా ఉన్న A2 మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి కూడా 7 సంవత్సరాల పాటు శిక్షను ఖరారు చేసింది కోర్టు. దాదాపు 14 ఏళ్ల పాటు సుదీర్ఘంగా విచారించిన తర్వాత 4 ఛార్జ్షీట్లను ఇప్పటికే సిబిఐ కోర్టు ముందు సిబిఐ అధికారులు సమర్పించారు. 14 ఏళ్ల సుదీర్ఘ విచారణ అనంతరం సిబిఐ కోర్టు కీలక తీర్పును వెల్లడించింది. A1, A2లకు 7 ఏళ్ల పాటు శిక్షలు ఖరారు చేసింది. తనకు శిక్ష తగ్గించాలంటూ గాలి జనార్దన్ రెడ్డి కోర్టును కోరారు. తన వయసుతో పాటు సామాజిక సేవను గుర్తించాలని, 4 ఏళ్లకు పైగా రిమాండ్లో ఉన్నటువంటి కారణాన్ని కూడా పరిగణించి తనకు శిక్ష తగ్గించాలని గాలి జనార్దన్ రెడ్డి కోరారు. దీనికి స్పందించిన న్యాయమూర్తి మీకు 10 ఏళ్లు శిక్ష ఎందుకు వేయకూడదని గాలి జనార్దన్ రెడ్డిని ప్రశ్నించారు. యావజ్జీవ శిక్షకు మీరు అర్హులంటూ గాలి జనార్దన్ రెడ్డికి జడ్జి చెప్పారు. ఓబులాపురం కేసుకు సంబంధించి 2011లో సిబిఐ మొదటి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. 884 కోట్ల ప్రజాధనం లూటీ చేశారని సిబిఐ ఆరోపించింది. 219 మంది సాక్షులను విచారించింది. 3400 డాక్యుమెంట్లతో ఛార్జ్షీట్ దాఖలు చేసిన సిబిఐ 9 మందిపై అభియోగాలు మోపింది. ఐఏఎస్ శ్రీలక్ష్మి కేసును హైకోర్టు కొట్టివేయగా ఇదే కేసులో ఒక నిందితుడు మృతి చెందాడు. మిగిలిన 7గురిపై కోర్టు తాజాగా తీర్పిచ్చింది. ఈ నెల 10లోపే తీర్పు వెల్లడించాలని సిబిఐ కోర్టుకి సుప్రీంకోర్టు ఆదేశించడంతో 13 ఏళ్ల సుదీర్ఘ విచారణ అనంతరం ఈ తీర్పు ఇచ్చింది సిబిఐ కోర్టు.